Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజు అయితే ఒక మంచి టాపిక్ తోటి అయితే మేము ముందుకు వచ్చాను. అండ్ చాలామంది కూడా డౌట్ అడుగుతున్నారనమాట. ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియో అనమాట ఇది వచ్చేసి. సో చాలామందికి కూడా డౌట్ ఉంది. సో ఈ వీడియోతో అయితే మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది. సో నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మీ బెల్లి పైన లైన్ ఉంటే లైన్ ఉందా, లైన్ వచ్చిందా అనేసి అడుగుతున్నారు చాలామంది. సో నిజమే అండి, నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పానన్నమాట, ఇట్లా లైన్ కూడా నాకు వచ్చింది అనేసి చెప్పానన్నమాట. ఈ లైన్ వచ్చేసి ఎందుకు వస్తుందో మనం ఫస్ట్ తెలుసుకుందాము. సో ఈ లైన్ వచ్చేసి మనకి హార్మోన్స్ చేంజెస్ వల్ల, మనకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ కాగానే హార్మోన్స్ చేంజెస్ వల్ల మనము వేసుకునే ట్యాబ్లెట్స్ని బట్టి మనకి ఈ లైన్ అనేది ఫామ్ అవుతుందండి. సో అందరికీ ఫామ్ అవ్వదన్నమాట, కొంతమందికి ఒక్కొక్కరి బాడీ ఒక్కోలాగుంటుంది కాబట్టి సో అట్లా లైన్ వచ్చేసి ఫామ్ అవుతుంది. అది కూడా మనకి ఎప్పుడు కనిపిస్తుందంటే లైన్ వచ్చేసి ఫిఫ్త్ మంత్ తర్వాత మనకు క్లారిటీగా కనిపిస్తుంది లైన్ వచ్చేసి. సో అప్పటి వరకు అయితే మనకి లైన్ అంటూ ఏం కనిపించదు, కనిపించినా కూడా ఒకవేళ లైట్గా అలా కనిపిస్తుంది అనమాట. సో నాకు వచ్చేసి కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అయితే రిషి ఉన్నప్పుడైతే నాకు లైన్ ఇలా వచ్చింది ఏంటి అనేసి నాకు చాలా డౌట్స్తోనే నేను డాక్టర్కి అడిగాను అనమాట. సో కొన్ని ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నారు కదా మీరు, హార్మోన్స్ చేంజెస్ జరుగుతాయి బాడీలో చాలా, దానివల్ల లైన్ అయితే వస్తుంది కొంతమందికి, అందరికీ రావాలని రూల్ ఏం లేదండి. సో వస్తుంది అనేసి చెప్పారనమాట డాక్టరు. సో మనకి ఏదొచ్చినా కూడా మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే స్పెషల్గా డాక్టర్కి అయితే కంపల్సరీ అడుగుతాను. నేను ప్రతి వీడియోలో చెప్తానమాట మీకు. సో నా ఓన్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత, నేను డాక్టర్కి కనుక్కున్న తర్వాత మాత్రమే నేను మీతోటి షేర్ చేసుకుంటానన్నమాట. సో ఈ బెల్లి లైన్ ఉంటే ఇంకా కొంతమంది చాలామంది అడుగుతున్నారు, అక్క ఈ బెల్లి లైన్ వచ్చింది కదా మీకు, మీరు వీడియోలో చెప్పారు కదా, బెల్లి లైన్ వస్తేనే బాబు పుడతాడా, మీకు ఫస్ట్ బాబు పుట్టాడు కదా సో అనేసి అడుగుతున్నారనమాట. సో కొంతవరకు అయితే 90% అయితే నేను చెప్పగలనండి. సో ఈ పొట్ట పైన ఎవరికైతే మీ పొట్ట పైన ఫిఫ్త్ మంత్ నుంచి అయితే ఇలా బెల్లి లైన్ కనిపిస్తుందో అది చాలా డార్కిష్గా కనిపిస్తుందండి. మనకు ఒక 8 months వచ్చే వరకు చాలా డార్క్గా మారిపోతుంది. మనకి ఇంత ఇంత ఒక ఫింగర్ అంత వెడల్పులో స్ట్రేట్గా మన చెస్ట్ నుంచి కింద వరకు, బెల్లీ బటన్ వరకు, బెల్లీ బటన్ నుంచి కింద మన ప్రైవేట్ పార్ట్ వరకు అయితే మనకి బెల్లీ లైన్ అయితే వస్తుంది. అది కూడా చాలా డార్క్గా వస్తుంది అండ్ స్ట్రేట్గా ఫామ్ అవుతుందండి. ఒకే విధంగా కింద నుంచి బెల్లీ బటన్ వరకు, బెల్లీ బటన్ నుంచి మన చెస్ట్ కింద వరకు ఫామ్ అవుతుంది అనమాట. సో ఇలా ఉంటే బాబు ఉంటాడా అనేసి చాలామంది అడుగుతున్నారు. సో నాకైతే నిజమయ్యిందండి. బెల్లీ లైన్ అలా ఉండడము వల్ల నాకైతే బాబు అయితే పుట్టాడు. సో మీకు ప్రూఫ్తో చూపిస్తున్నాను, చెప్తున్నాను అనమాట. నేను వీడియో నార్మల్గా ఏదో నామికే వస్తూ చేయకూడదు కదండి వీడియోస్. ఏదైనా మనం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేసి మనం తెలుసుకొని దాన్ని అది నిజమైతేనే మనము అందరికీ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో నా విషయంలో అయితే అలా జరిగిందనమాట రిషి ఉన్నప్పుడు. సో బెల్లీ లైన్ అయితే వచ్చింది నాకు, అది కూడా చాలా డార్క్గా వచ్చింది. సో చాలామంది డౌట్స్ పడుతున్నారు, నాకు కొంచెం లైట్గా ఉంది, నాకు కొంచెం థిక్గా ఉంది, కొంచెం అండ్ మళ్ళీ నాకు బెల్లీ బటన్ ప్రైవేట్ పార్ట్ నుంచి బెల్లీ బటన్ వరకు థిక్గా ఉంది, ఆ తర్వాత బెల్లీ బటన్ నుంచి చెస్ట్ వరకు నాకు కొంచెం డార్క్ లేదు, లైట్గా ఉంది, నాకు బేబీ బాయ్ పుడతాడా గర్ల్ పుడతారా అనేసి చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట, చాలా డౌట్స్తో. సో అదేం లేదండి, మనకి నెలలు నిండుతున్న కొద్దీ మనకి మన పొట్ట అయితే పెరుగుతుంది కదా, మనకి దాన్ని బట్టి మనకి ఆ లైన్ కూడా 4 months అలా ఉన్నప్పుడు మనకు అసలు నార్మల్గా కనిపిస్తుంది. తర్వాత మనకి పెరిగిన కొద్దీ పొట్ట ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో అప్పుడు నెలలు నిండిన కొద్దీ డార్కిష్లోకి వచ్చేస్తుంది అనమాట ఆ బెల్లీ లైను. సో ఇదన్నమాట. మీరు లైట్గా ఉంది డార్క్గా ఉంది అని మీకు ఇప్పుడు అర్థమైంది కదండి. మీరు ఏ మంత్లో అయితే ఉన్నారో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి. మీకు ఎలా ఉందో ఒకసారి మీరు మిర్రర్ దగ్గర చూసుకోండి. అండ్ 100% అని అయితే నేను చెప్పలేను అనమాట. సో 90% మాత్రం ఇలా బెల్లీ లైను మనకి బేబీ గర్ల్ ఉన్నా బాయ్ ఉన్నా ఉంటుంది అనేసి అయితే నేను తెలుసుకున్నాను. బట్ ఎంతవరకు అబ్బాయి పుడతాడు ఎంతవరకు అమ్మాయి పుడతారు అనేసి నేనైతే కన్ఫామ్గా చెప్పలేను అనమాట. ఎందుకంటే నా ఓన్ ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను. నాకు రిషి అప్పుడు 100% నేను చూసుకుంటా వచ్చిందైతే ఇదన్నమాట. నాకు నెలలు నిండే కొద్దీ ఆ బెల్లీ లైన్ వచ్చేసి డార్క్గా మారింది. అసలు ఈ లైన్ ఏంటి అనేసి కూడా నేను డాక్టర్ గారికి అడిగాను అనమాట. సో నాకు డాక్టర్ గారు అలా చెప్పారనమాట. సో ఇదన్నమాట మ్యాటర్ వచ్చేసి. సో ఆ బెల్లీ లైన్ ఉంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ 90% బేబీ బాయ్ ఉంటాడు అనేసి నేనైతే చెప్తున్నాను. సో వెయిట్ చేస్తున్న తల్లులకైతే చాలా, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే చాలా బాబా పాపన అనేసి చాలా క్యూరియాసిటీ ఉంటుంది తెలుసుకోవాలనేసి. సో మనకి ఎవరిచ్చినా కూడా మనకి పిల్లలు కావడం అనేది చాలా గ్రేట్ అండి అసలు. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఆ మాత్రం లేని వాళ్ళు కూడా ఎంత బాధపడుతున్నారో కదా. సో మనం బేబీ బాయా గల్లా అనేసి మనం అవన్నీ ఏం పట్టించుకోవద్దండి. మనకి దేవుడిచ్చిన వాళ్ళని, పిల్లల్ని మనం తప్పకుండా యాక్సెప్ట్ చేయాలి. కానీ తెలుసుకోవాలని అయితే ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. సో ఈ బెల్లీ లైన్ గురించి అయితే ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను డాక్టర్కి కనుక్కున్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసి ఇదన్నమాట. సో బెల్లీ లైన్ క్రాస్గా ఉన్నా, స్ట్రేట్గా ఉన్నా, ఎలా ఉన్నా మీకు బెల్లీ లైన్ ఉంది అంటే తప్పకుండా 90% బాబు పుడతాడు. 100% నేను చెప్పలేను, ఎందుకంటే 100% నేను చెప్పలేనండి, 90% మాత్రమే చెప్పగలను. కొంతమందికి వచ్చేసి బెల్లీ లైన్ వచ్చేసి ప్రైవేట్ పార్ట్ నుంచి జస్ట్ బెల్లీ బటన్ వరకే ఉంటుంది. అలా ఉంటే మాత్రం నేనైతే చెప్పలేనండి బాబు పుడతాడని. ఎందుకంటే నాకు ఉన్నదేంటి, నేను మా ప్రైవేట్ పార్ట్ నుంచి బెల్లీ బటన్ వరకు, బెల్లీ బటన్ నుంచి చెస్ట్ కింద వరకు స్ట్రేట్గా లైను డార్కిష్ కలర్లో ఫామ్ అయితే అప్పుడు నాకు బాబు పుట్టాడు. అది ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో నాకు బాబు పుట్టాడని నా ఎక్స్పీరియన్స్ అనమాట. సో నేను ఇది బేస్ చేసుకొని నేను మీకు చెప్తున్నాను మీరు అడిగిన డౌట్స్కి. సో ఇదన్నమాట. నాకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉందక్క, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది, అది లైట్గా ఉంది, డార్క్గా ఉంది అనేసి ఇలా ఉంటే మాత్రం ఇంకా నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను కదా అండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు కాబట్టి. సో ఇలా ఉంటే నాకున్నట్టుగా ఖచ్చితంగా ఇలా ఉంటే మాత్రం తప్పకుండా బేబీ బాయే పుడతాడనమాట. మీ బొజ్జలో బేబీ బాయే ఉన్నట్టు మీరు హ్యాపీగా ఉండండి అండ్ హెల్తీగా ఉండండి. అండ్ ఫుడ్ కూడా చాలా మంచిగా నీట్ తీసుకోండి, ఎందుకంటే నార్మల్ డెలివరీ కావాలి అంటే ఎక్సర్సైజెస్, ఫుడ్ అన్నీ బాగుండాలి, బాగా తీసుకోవాలి, హెల్తీగా ఉండాలి. అండ్ మీ బొజ్జలో ఉన్న బేబీ కూడా హెల్తీగా రావాలి కదా అండి బయటకి. సో మీరు తప్పకుండా ఎక్కువ బాబా పాప అని ఆలోచించకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హెల్త్ పైన మీ లోపల ఉన్న బేబీ బాగా రావాలి అనేసి మంచి ఆరోగ్యంగా హెల్తీగా పుట్టాలని కోరుకోవాలండి. సో అలా కోరుకుంటూ మీరు ఫుడ్ తీసుకోవాలి. సో ఈ డౌట్ అయితే మీకు క్లియర్ అయింది అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేనైతే మీకు 100% నాకు తెలిసినంత వరకు అయితే 100% నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. సో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరెన్నో మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు వచ్చేసి బాయ్ ఫ్రెండ్స్.